ఇప్పుడంతా రోజుకు 25 గంటలుగా మారబోతుందన్న ప్రచారం సోషల్ మీడియాలో ఊపందుకుంటుంది. ఇలా జరగడానికి కారణం ఎవరికీ తోచిన కథలు వారు చెబుతున్నారు. కానీ రోజుకు 25 గంటలు కావాలంటే మరో 20 కోట్ల సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఈ విషయంలో ఏ ఆందోళన అవసరం లేదు. అయితే అంతరిక్షంలో భూమి నుంచి పంపించిన వ్యోమనౌకలు, ఉపగ్రహాల గమనాల విషయంలో కొన్ని ఖచ్చితమైన లెక్కలు అవసరమవుతాయి. రాకెట్ ప్రయోగ సమయాల్లో భూభ్రమణ వేగం విషయంలో ఖచ్చితమైన లెక్కలు వేయాల్సి ఉంటుంది. అందుకే శాస్త్రవేత్తలు ఈ విషయంలో యాక్యురేట్ క్యాలిక్యులేషన్స్ చేస్తుంటారు. ఇంతకీ ఈ వేగం ఎందుకు తగ్గుతుందన్న విషయం ఆసక్తికరంగా ఉంటుంది. అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మధ్య చైనా, రష్యా దేశాల్లో భూమి లోపలికి రంధ్రం తవ్వే పనిని నిర్వహించారు. నిజానికి భూకేంద్రం 5000 కిలోమీటర్ల లోతులో ఉంటే ఇప్పటి వరకు కేవలం 12 కిలోమీటర్ల వరకే శోధించగలిగారు. అంతకు మించి లోపలికి వెళ్లడం సాధ్యపడే విషయం కాదని శాస్త్రవేత్తలు గుర్తించారు. కానీ అసలు విషయం ఇంకా లోతుల్లోనే జరుగుతుంది. మీకు తెలుసా, భూమి అంతర్కోర్ భాగం ఇనుమ, నిక్కులతో రూపొందిన గోళాకారంలో ఉంటుంది. దాని వ్యాసార్థం 1221 కిలోమీటర్లు. దాని ఉష్ణోగ్రత 5400 డిగ్రీల సెల్సియస్, అంటే దాదాపు సూర్యుడి ఉష్ణోగ్రతకు దగ్గరగా ఉంటుంది. గతంలోని అధ్యయనాలు ఈ కోర్ భాగం భూమి నుంచి వేరుగా ఉండేదని, ఓ రకమైన లోహ ద్రవం వల్ల భూమి నుంచి విభజితమై స్వతంత్రంగా పనిచేస్తుందని సూచించాయి. అంటే ఇది భూమి లోపల స్వతంత్రంగా తిరుగుతుందని, మిగిలిన భూమితో దీనికి సంబంధం లేదని చెప్పారు. కానీ 40 ఏళ్లలో తొలిసారిగా భూ ఉపరితలానికి కోర్ వ్యతిరేక దిశలో కదులుతుందని, భూమి మ్యాంటిల్ కంటే కోర్ కాస్త నెమ్మదిగా కదులుతుందని తాజా అధ్యయన ఫలితాలు సూచిస్తున్నాయి. మరి లోపల ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే అందుకు తగిన శాస్త్రీయ విజ్ఞానం ఇంతకన్నా ముందుకు కదలలేదు. అందుకే శాస్త్రజ్ఞులు దానికోసం భూకంపాలు, అగ్నిపర్వతాలు బద్దలయ్యే ప్రాంతాలను కేంద్రంగా చేసుకుని పరిశోధనలు చేశారు. భూమి కోర్ భ్రమణ వేగం 2010 నుంచి మందగిస్తుందని శాస్త్రవేత్తల బృందం చెప్పింది. అయితే 5000 కిలోమీటర్ల లోతుల్లోని కోర్ వరకు తవ్వకుండా శాస్త్రవేత్తలు ఈ నిర్ణయానికి ఎలా రాగలిగారు అన్న విషయానికి వస్తే, భూకంపం వచ్చినప్పుడు ఉత్పన్నమయ్యే భూకంప తరంగాల ద్వారా ఎలాంటి తవ్వకాలు జరపకుండానే భూమి కోర్ భాగం గురించి తెలుసుకోవచ్చు. భూ ఉపరితలంపై భారీ భూకంపాలు సంభవించినప్పుడు ఆ కంపన తరంగాల శక్తి భూమి కోర్ భాగానికి ప్రసారమై తిరిగి ఉపరితలంపైకి ప్రవహిస్తుంది. భూమి అంతర్భాగానికి చేరుకుని ఉపరితలానికి తిరిగి వచ్చే ఈ భూకంప తరంగాల శక్తి మార్గాలను శాస్త్రవేత్తల బృందం పరిశోధించింది. ఇందుకోసం వారు 1991 నుంచి 2023 మధ్య దక్షిణ శాండ్విచ్ దీవుల్లో చుట్టూ నమోదైన 121 వరుస భూకంపాల నుంచి భూకంప సమాచారాన్ని క్రోడీకరించి విశ్లేషించారు. దీన్ని బట్టి కొంతకాలంగా భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం తగ్గిపోతుందని గుర్తించారు. మరో వాదం మేరకు వాతావరణ మార్పులు కూడా ప్రభావం చూపుతున్నాయని అంటున్నారు.
పెరిగిన ఉష్ణోగ్రతల కారణంగా ధృవాల వద్ద మంచు కరుగుతుంది. దీనివల్ల కూడా భూమి భ్రమణం మందగిస్తున్నట్లు పరిశోధకులు చెప్తున్నారు. భూమి లోపల భాగంలో 3 పొరలు ఉంటాయి. మొదటిగా ఉండే పై పొరను క్రస్ట్ అని, తరువాత వచ్చే పొరను లోహపు పొర అని, ఆపై వచ్చే మూడో లోపలి పొరను కోర్ అని అంటారు. ఈ 3 పొరలు కూడా లోపల వాటి కక్షల్లో అవి తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే లోపల ఉండే కోర్ పొర భ్రమణపు వేగం మందగిస్తుంది. అంటే భూమి లోపలి కోర్ భూ ఉపరితలం కంటే చాలా నెమ్మదిగా తిరుగుతుంది. దీంతో భూమి భ్రమణం కూడా మందగిస్తుంది. ఇందువల్ల ఉపరితలం పైన మనకు రోజు సమయం పెరుగుతుంది. రోజు నిడివి కాస్త పెరగడం వల్ల పెద్ద మార్పు కనిపించకపోవచ్చు. కానీ క్రమంగా ఈ మార్పులు ఇలాగే పెరుగుతూ పోతే తేడా స్పష్టంగా కనిపిస్తుంది. 2010లో చిలీలో సంభవించిన భూకంపం భూగ్రహం తన చుట్టూ తాను తిరిగే వేగాన్ని వేగవంతం చేసింది. అంటే రోజుకు 1.26 మైక్రో సెకండ్లు తగ్గిపోయిందన్నమాట. ఒక్క మాటలో చెప్పాలంటే భవిష్యత్తులో రోజుకు ఎన్ని గంటలు అని ప్రశ్న అడిగితే 25 గంటలు అని సమాధానం చెప్పే రోజు రాబోతుందన్నమాట. మామూలుగా రోజువారీ భూమి వేగం తగ్గుతున్న విషయం మనకు పెద్దగా అనిపించదు. కానీ సైంటిఫిక్ లెక్కలుగా కట్టినప్పుడు వేగం తగ్గుతుందని తెలుస్తుంది. జర్మనీ మ్యూనిచ్ లోని టెక్నికల్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల మేరకు వాతావరణంలో మార్పుల వల్ల కూడా భూమి వేగంలో మార్పులు సంభవిస్తున్నాయి. ఇప్పుడున్న వేగం మారితే రోజు నిడివి కూడా మారవచ్చని అంటున్నారు. భూమిలో 20 అడుగుల లోతులో ఉంచిన రింగ్ లేజర్ టెక్నాలజీతో శాస్త్రవేత్తలు ఈ మార్పులను అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా అంతరిక్షంలోని రహస్యాలను మనం ఎంతవరకు తెలుసుకున్నామో భూ అంతర్భాగం గురించి కూడా అంతకన్నా ఎక్కువ తెలియదంటే అతిశయోక్తి కాదు. భూమి అనేక రహస్యాలను దాచుకున్న ఓ అద్భుతం అని చెప్పాలి. సూర్యుడి నుంచి ఉన్న మూడో గ్రహమైన భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటే, సూర్యుడి చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణం అని అంటారు. భూభ్రమణానికి 24 గంటలు పడితే భూ పరిభ్రమణానికి 365 రోజుల 6 గంటల 10 సెకండ్లు పడుతుంది. మనకు ఇప్పటి వరకు తెలిసిన ఎర్త్ సైన్స్ ప్రకారం కేవలం భూమిపైనే జీవం పురుడు పోసుకుంది. రేడియోమెట్రిక్ డేటింగ్ ద్వారా భూమి పొరలను పరిశీలించినప్పుడు దాని వయసు 450 కోట్ల సంవత్సరాలని నిర్ధారించడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ వివరించే శాస్త్రాన్ని ఖగోళ శాస్త్రం అంటారు. భూమి ఆవిర్భావం నుంచి భూభ్రమణాల వల్లే రాత్రింబవలు ఏర్పడుతూనే ఉన్నాయి. ఒకసారి రాత్రి సమయం, మరొకసారి పగలు ఎక్కువగా ఉంటాయి. ఎవరో పంపించినట్టు భూమిపై సంవత్సరానికి ఒకసారి సరైన సమయంలోనే ఋతువులు ఏర్పడుతుంటాయి. భూమిపై ఒక చోట ఉష్ణోగ్రతలు తీవ్ర స్థాయిలో ఉంటే మరో చోట విపరీతంగా చలిగాలులు వీస్తుంటాయి. ఒక అంచులో అసలు సూర్యుడే ఉదయించడు, మరోవైపు అస్తమించడం అంటూ ఉండడు. 6 నెలల పాటు రాత్రి, 6 నెలల పాటు పగలు ఉంటాయి. ఇవన్నీ ఇలా ఏర్పడడానికి కారణం భూభ్రమణం, భూ పరిభ్రమణాలేనని అంటున్నారు శాస్త్రవేత్తలు. భూమికి సహజ సిద్ధంగా ఉండే ఈ రెండు చలనాల వలనే ఉపరితలం పైన ఉండే మనకు అద్భుతమైన పరిణామాలు కనిపిస్తుంటాయి. ఈ పరిణామాల వల్లే భూమిపై జీవరాశి సజీవంగా ఉంటుంది. అయితే 14 లక్షల సంవత్సరాల క్రితం రోజుకు 18.41 గంటలుగానే ఉండేదట. అలాంటిది పరిణామ క్రమంలో ఇప్పుడు రోజుకు 24 గంటలకు చేరుకుంది. అయితే సహజ సిద్ధంగా జరిగే ఈ పరిణామాల కారణంగానే ప్రతి 100 ఏళ్లకు 1.8 సెకండ్లు పెరుగుతూ వస్తుందట. దాంతో రాబోయే కాలంలో రోజుకు మరో గంట సమయం అదనంగా కలవనుందని చెబుతున్నారు శాస్త్రవేత్తలు.
రోజు నిడివిలో ఈ అత్యంత స్వల్ప మాత్రపు పెరుగుదలలు మనకు కనిపించకపోవచ్చు. కానీ ఇది అంతరిక్షం, earth నావిగేషన్ విషయాలపై ఎక్కువ ప్రభావాలు చూపిస్తాయి. ఉదాహరణకు బిలియన్ల కొద్ది కిలోమీటర్ల దూరంలో ఉన్న వాయేజర్ వంటి అంతరిక్ష నౌకతో కమ్యూనికేట్ చేయడానికి ఇబ్బందులు ఎదురవుతాయి. అంతరిక్షంలో భూమి పొజిషన్ గురించి ఖచ్చితమైన సమాచారం ఈ కమ్యూనికేషన్ కోసం అవసరం. చిన్న పొరపాటు జరిగిన భూమి నుంచి పంపిన సిగ్నల్ అంతరిక్ష నౌకను చేరుకోవడం అసాధ్యమవుతుంది. దాంతో అత్యంత విలువైన సమయం వృధా అవుతుంది. అంతరిక్ష రంగంలో గ్రహాల కదలికలు, వాటి సమయాలకు సంబంధించిన లెక్కలు తప్పనిసరిగా అవసరంగా ఉంటాయి. భూ ఉపరితలం, అంతరిక్షం గురించి అనేక ఏళ్లుగా పరిశోధనలు జరుగుతున్నాయి. చంద్రుడు, అరుణ గ్రహాలను మానవ ఆవాసాలుగా చేసుకునే సాంకేతికతను అందిపుచ్చుకుంటున్న ఈ రోజుల్లోనూ భూమి కోర్ భాగం సైన్స్ కు అంతుపట్టని రహస్యంగానే మిగిలిపోయింది. అయితే శాస్త్రవేత్తల పరిశోధనల మేరకు భవిష్యత్తులో రోజుకు 25 గంటలుగా ఉండబోతుందన్నది నిజం. కాకపోతే అది ఇప్పటికిప్పుడు జరగబోవడం లేదు. చాలా సుదీర్ఘకాలం తర్వాతే జరగనుంది. భూమిపై ఒక రోజుకి 25 గంటలుగా మారే మార్పు రావడానికి 20 కోట్ల సంవత్సరాలు పట్టవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అప్పటికి మనం ఉండబోవడం లేదు కాబట్టి గాబరా పడాల్సిన పనేం లేదు.